అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం రెండవ స్థానం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు అనేవి మాట్లాడుకుందాము. మీరు గనక నా ఛానల్కి మొదటిసారి వచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆధ్యాత్మికంగా మీరు మంచి వీడియోస్ చూడాలి అనుకుంటే Teja Thoughts and Talks అని చెప్పేసి ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ని మీరు ఒకసారి ఖచ్చితంగా చూడడానికి ప్రయత్నం చేయండి. ఆ ఛానల్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు మనం రెండవ స్థానం గురించి మాట్లాడుకుందాము. రెండవ స్థానం అంటే కూడా మనందరికీ చాలా చాలా ఇష్టం. ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ రెండవ స్థానము సూచిస్తూ ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా మన కుటుంబానికి సంబంధించిన స్థానము ఈ రెండవ స్థానము. మనకన్నా కూడా మనం మన కుటుంబాన్ని చాలా ప్రేమిస్తూ ఉంటాం కాబట్టి ఆ కుటుంబానికి సంబంధించిన స్థానము ఈ రెండవ స్థానం. కాబట్టి మనం రెండవ స్థానం గురించి చాలా విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాగే రెండవ స్థానము అంటే ధనస్థానము. ఇక్కడ ధనస్థానము అంటే మనం డబ్బులు సంపాదించుకోవడానికి గల సామర్థ్యాన్ని సూచించే స్థానం కాదు. కాకపోతే డబ్బుని నిల్వ చేసుకోవడానికి సంబంధించిన స్థానము ఈ రెండవ స్థానము. డబ్బుని ఎంతవరకు నిల్వ చేసుకోగలము, ఎలా నిల్వ చేసుకోగలము, సేవింగ్ అంటారు కదా, ఆ సేవింగ్స్ ని సూచించే స్థానము ఈ రెండవ స్థానము అన్నమాట. అయితే కేవలము ఇవే కాదు, రెండవ స్థానము అంటే మనకి వాక్కుకి సంబంధించిన స్థానము. మనం ఏ రకంగా మాట్లాడతాము అన్న దాని గురించి కూడా ఈ రెండవ స్థానం బట్టి చూస్తాము. అలాగే మన ఆహార అలవాట్లు కూడా ఈ రెండవ స్థానం బట్టి ఖచ్చితంగా చూస్తాము. అన్నిటికన్నా ముఖ్యంగా మన విలువల్ని కూడా సూచించేది ఈ రెండవ స్థానమే. ఎర్లీ చైల్డ్హుడ్ అంటే మనం పాఠశాలకి వెళ్ళక మునుపు చిన్నతనంలో మనం తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాము. అవి చాలా మంచి విలువలు అన్నమాట. వాటిని సూచించే స్థానము ఈ రెండవ స్థానము. అలాగే మీ అందరికీ తెలిసినట్టుగా ఈ గురువు ధన స్థానానికి సంబంధించిన కారకుడు. సో డబ్బుకు సంబంధించి, ధనానికి సంబంధించి గురుగ్రహం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అలాగే శుక్రుడు కూడా చాలా ముఖ్యమైన గ్రహము. ఎందుకు అంటే మనకి కాలపురుషుని కుండలిలో సహజంగా రెండవ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి డబ్బుకు సంబంధించిన విషయాల్లో శుక్రుడు కూడా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారండి. ఎప్పుడైనా సరే జాతకంలో గురు శుక్రులు కలిసి ఉన్నారు అంటే అది మంచి ధనయోగం కింద ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఈ వృషభ రాశి అనేది చాలా ముఖ్యమైన రాశి. ఈ వృషభ రాశికి సంబంధించిన ఒక మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. మనకి డబ్బు రావాలి, సిరి సంపదలతో మనం హ్యాపీగా ఉండాలి అంటే లక్ష్మీ అమ్మవారి వల్లే కదా. ఆవిడ కటాక్షం వల్లే మనం డబ్బు సంపాదించుకోగలము, చాలా హ్యాపీగా మనం ఉండగలము. అలాంటిది ఆవిడ 8 రకాలుగా ఉంటున్నారు. అష్టలక్ష్ములు అంటారు కదా, అందులో ఒక రకమైన లక్ష్మి ధాన్య లక్ష్మి.
ఆ ధాన్య లక్ష్మికి సంబంధించిన స్థానమే ఈ రెండవ రాశి అన్నమాట. ధాన్య లక్ష్మి అంటే ఆహారానికి సంబంధించిన సంపదన ఇవ్వగలిగే లక్ష్మి ఈ ధాన్య లక్ష్మి. ఇప్పుడు చూడండి, స్టాక్ మార్కెట్ అనేది నిలబడుతుందో పడిపోతుందో అని టెన్షన్ లేకుండా, ఉద్యోగాలు ఉంటాయో పోతాయో అని టెన్షన్ లేకుండా ఉండేవాళ్ళు ఈ ఫార్మింగ్ కమ్యూనిటీ అన్నమాట. వాళ్ళు పాపం ఎంత సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినప్పటికైనా సరే వాళ్ళకి ఆహారం అనేది ఎప్పుడూ ఖచ్చితంగా దొరుకుతుంది. అంత కష్టపడే వాళ్ళకి ఆహారం ఖచ్చితంగా ఉంటుంది. అది అమ్మవారి దయే. మనం ఎంత డబ్బు సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పటికైనా సరే అది మనం పొట్ట నింపుకోవడం కోసమే కదా. కాబట్టి ఈ ఆహారానికి సంబంధించిన ఈ ఫార్మింగ్ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి టైంకి ఆహారం దొరుకుతూ ఉంటుంది, చాలా బలంగా ఉంటారు, దేవుడి దయవల్ల వాళ్ళ మంచి ఆయుష్తో కూడా ఖచ్చితంగా ఉంటారు అన్నమాట. అటువంటి వెల్త్ని సూచించే రాశి ఈ రెండవ రాశి అయిన వృషభ రాశి. అలాగే ఈ రెండవ స్థానానికి కారకుడు మనం గురువు కింద చెప్పుకున్నాం కదా. మనం ఎలా ఆలోచించాలి అంటే, గురువు అంటే ఏంటి? ఒక టీచర్. గురువు అంటే మనకి బోధించేవారు, జ్ఞానాన్ని పంచేవారు. సో ఈ రెండవ స్థానానికి కారకుడు గురువు ఎందుకయ్యారు మనం ఆలోచించాలి. మనం డబ్బు దాచుకోవాలి అన్నా, డబ్బు సంపాదించుకోవాలి అన్నా కూడా జ్ఞానం చాలా చాలా ముఖ్యం. అటువంటి జ్ఞానాన్ని ఇచ్చేవారు గురువు కాబట్టి ఇక్కడ ఈ రెండవ స్థానానికి, రెండవ భావానికి కారకుడు గురువయ్యారు. ఆ గురుబలం మనకి ఖచ్చితంగా ఉంది అంటే డబ్బుకు సంబంధించిన విషయంలో ఎటువంటి లోటు ఉండదు. అలాగే ఈ రెండవ స్థానము ఆరవ స్థానానికి 10వ స్థానానికి కూడా కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. ఆరవ స్థానానికి 10వ స్థానానికి ఎందుకు కనెక్ట్ అయి ఉంటుంది? ఈ 2, 6, 10 స్థానాలు అర్ధ స్థానాలు అంటారు. మనం డబ్బు సంపాదించుకుని దాచుకోవాలి అంటే మనం ముఖ్యంగా చేయవలసింది ఏంటి? సర్వీస్ చెయ్యాలి. అంటే ఆరవ స్థానము డైలీ ఏదో ఒక సర్వీస్ చేయాలి. అది ఉద్యోగ రీత్యా అవ్వచ్చు, ఏదో ఒక సర్వీస్ అనేది చెయ్యాలి. సో దానివల్ల డబ్బు అనేది వస్తుంది. అలాగే వృత్తికి సంబంధించిన స్థానము 10వ స్థానం కాబట్టి కర్మకు సంబంధించిన స్థానం కూడా 10వ స్థానమే. సో వృత్తి ద్వారా మనం డబ్బు సంపాదించుకుని దాన్ని నిల్వ చేసుకుంటూ ఉంటాము. కాబట్టి ఈ 2, 6, 10 స్థానాలు ఈ రకంగా కూడా కనెక్ట్ అయ్యాయి అన్నమాట. నేను ఇందాక చెప్పినట్టు గురువు ధనస్థానానికి సంబంధించిన కారకుడు. మనం డబ్బు సంపాదించుకోవాలి అంటే దానికి తగ్గ జ్ఞానం అనేది ఖచ్చితంగా ఉండాలి. సరస్వతి ఉంటేనే లక్ష్మి కూడా వస్తుందంటారు. సరస్వతి అమ్మవారు మనలో ఉండాలి. మనకి ఆ చదువు అనేది ఉంటే, ఆ జ్ఞానం అనేది ఉంటే డబ్బు అంటే లక్ష్మీ అమ్మవారు ఆటోమేటిక్గా మనకు వస్తూ ఉంటారు. అయితే అది ఎలా తెలుసుకోవాలి, ఏం నేర్చుకోవాలి అన్న జ్ఞానం మనకి చాలా ముఖ్యం. కాబట్టి గురువు మన జాతకంలో చాలా బలంగా ఖచ్చితంగా ఉండాలి. రెండవ స్థానము కుటుంబానికి సంబంధించిన స్థానం కూడా. కుటుంబానికి సంబంధించిన ప్రేమ ప్రతి ఒక్కళ్ళకి ఖచ్చితంగా అవసరము. ఒకవేళ కుటుంబానికి సంబంధించిన ప్రేమ సరిగ్గా దొరకకపోతే వాళ్ళు ఆ కుటుంబానికి సంబంధించిన ప్లేస్లో వేటి వేటికి అట్రాక్ట్ అవుతూ ఉంటారో తెలుసా అండి? ఒకటి మద్యానికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు, ఇంకొకటి ఆహారానికి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీరు గమనిస్తూ ఉండండి, ఎప్పుడైనా సరే కుటుంబం కానీ లేదా కుటుంబంలో ఎవరైనా మనతో సరిగ్గా లేరనుకోండి, కొంతమంది ఈ ఆల్కహాల్ అనేది ఎక్కువ తీసేసుకుంటూ ఉంటారు. కానీ నేను చాలా మందిలో చూసిన విషయం ఏంటో తెలుసా అండి, ఎవరి మీదైనా కోపం వచ్చింది కుటుంబానికి సంబంధించి, కుటుంబంలో ఎవరి మీదైనా కోపం వచ్చింది అనుకోండి, వాళ్ళు ఫుడ్ ఎక్కువ తినేస్తూ ఉంటారు అనమాట. సో ఫుడ్ ఎక్కువ తినడం కూడా చాలా చాలా ప్రాబ్లం. మనం ఎంత తినాలో అంతే తినాలి. కాబట్టి ఇక్కడ మీరు ఒక రెమెడీ కింద మీరు దీన్ని తీసుకోండి, దీన్ని పరిగణించండి. ఎప్పుడైనా సరే కుటుంబం బాగుండాలన్నా, అలాగే మనకి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు బాగుండాలన్నా, డబ్బు అనేది మనం నిల్వ చేయాలన్నా కూడా మనం చాలా ఆర్గానిక్ ఫుడ్ అనేది ఖచ్చితంగా తినాలి. ఆర్గానిక్ ఫుడ్ తింటే డబ్బు నిల్వ చేయడం ఏంటని చెప్పేసి చాలా మందికి డౌట్ వస్తుంది, నవ్వుకుంటూ ఉంటారు కూడా. అయితే ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు దీనివల్ల మీకు నష్టం వచ్చేది ఏం లేదు కదండి. కొన్ని కొన్ని ప్రాక్టికల్ రెమెడీస్ అనేవి ఉంటూ ఉంటాయి, అది మనం పాటిస్తూ ఉండాలి. మనం ఆహార పదార్థాలు ఏదైతే తీసుకుంటున్నామో దాన్ని శ్రద్ధగా మంచి ఆహారాన్ని తీసుకుంటూ ఉండాలి. మంచి ఆహారం తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం కూడా ఖచ్చితంగా బాగుంటుంది. మనకి ఒక రకంగా ప్రాక్టికల్గా మన ఫుడ్ అనేది ఏదైతే మంచిది తీసుకుంటున్నామో దానివల్ల మన కుటుంబంలో రిలేషన్షిప్స్ అనేవి చాలా బాగుంటాయి. అలాగే మనకి డబ్బు సంపాదించుకొని సేవ్ చేసుకునే విషయంలో మనకి చాలా మంచి జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు మంచి ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. డబ్బు కూడా చాలా స్పిరిచువల్ అండి. మనం స్పిరిచువల్ వేలోనే డబ్బును కూడా ఖచ్చితంగా చూడాలి. మనకి నాలుగు పురుషార్థాల్లో కూడా అర్థాన్ని కూడా చాలా ముఖ్యంగా చెప్పారు కదా. డబ్బు ఖచ్చితంగా ఉండాలి. ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నప్పటికైనా సరే డబ్బు మనం సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే అండి, స్పిరిచువాలిటీలో ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మికంగా ఉన్నవాళ్ళు కూడా డబ్బుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వరు. చాలా మంది చెట్ల కింద ఉంటూ ఉంటారు, అడవులకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉన్నారు, వాళ్ళు డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వరు. కానీ వాళ్ళకు కూడా ఆహారం అనేది దొరుకుతూ ఉండాలి కదా. అలా దొరికితే భగవంతుడి దయ వల్ల సంతోషమే. కానీ ఈ డబ్బు అనేది కూడా స్పిరిచువాలిటీకి సంబంధించి మనం కనెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే డబ్బు చాలా చాలా ముఖ్యం. మనం స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలన్నా కూడా ముఖ్యంగా మనకి డబ్బు ఖచ్చితంగా అవసరం అండి. ఎందుకు అలా అవసరం అంటే, ఇప్పుడు రెస్పాన్సిబిలిటీస్ అనేవి మనకి ఉన్నాయి అనుకోండి అమ్మా, అవి చాలా చాలా కష్టం కదండి. రెస్పాన్సిబిలిటీస్ అనేవి మనకు ఉంటే మనం డబ్బు సంపాదించే విషయంలోనే ముందుకు వెళ్తూ ఉంటాం తప్ప ఆధ్యాత్మికంగా ఉండడానికి మనకి టైం దొరకకపోవచ్చు. అఫ్ కోర్స్ అది మన దౌర్భాగ్యమే. కానీ మనం ఆధ్యాత్మికంగా మనం మంచి స్థాయిలో ఉండాలి అంటే మనకి కొంత money అయినా కూడా ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి డబ్బుని ఎప్పుడు కూడా స్పిరిచువల్ కాదు అని చెప్పేసి మనం భావించకూడదు. ఇప్పుడు మనం ఏ గ్రహాలు ఈ రెండవ స్థానంలో ఉంటే ఎలా ఉంటుందో మనం ఇప్పుడు మాట్లాడుకుందాము. నేను ఇది చాలా జనరిక్ గా చెప్తున్నానండి. ఎందుకు జనరిక్ గా చెప్తున్నాను అంటే, గ్రహాల మీద దృష్టి వల్ల కూడా రిజల్ట్స్ అనేవి మారుతూ ఉంటాయి. అవి ఏ నక్షత్రాల్లో ఉన్నాయో దాన్ని బట్టి కూడా మారిపోతూ ఉంటాయి. కాబట్టి నేను ఇప్పుడు చెప్పేవన్నీ కూడా చాలా జనరిక్ గానే చెప్తున్నాను. సూర్యుడు రెండవ స్థానంలో ఉన్నారు అంటే వాళ్ళు చాలా కష్టపడి శ్రమపడి డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. అయితే ఎంత సంపాదిస్తారో దానికన్నా కూడా ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. అలాంటి పరిస్థితులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సూర్యుడు అంటే ఈగో, అహంకారానికి సంబంధించిన గ్రహము. సో ఈ రెండవ స్థానంలో ఎవరికైతే సూర్యుడు ఉన్నారో వాళ్ళు ఎదుటి వాళ్ళని మాట్లాడనివ్వకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు చెప్పిందే వేదం అన్నట్టు కూడా కొంత మాట్లాడుతూ ఉంటారు. అయితే అది అహంకారాన్ని మనం నెగిటివ్గా తీసుకోవడానికి లేదండి. అసలు అహంకారము అంటే ఏంటి? ఒక వస్తువుని కానీ, ఒక విషయాన్ని కానీ, లేకపోతే ఒక మనిషిని కానీ, ఒక జంతువుని కానీ, వీటన్నిటిని కూడా సెపరేట్ సెపరేట్గా చూడగలిగే సామర్థ్యాన్ని కూడా అహంకారము అంటారు. అందులో ఆ సెపరేట్ సెపరేట్గా చూస్తూనే అది వారు, ఇది నేను అంటారు కదా, ఆ నేను అన్నది ఈగో అన్నమాట. అదే అహంకారం కింద చెప్పబడింది. దాన్ని పూర్తిగా మనం నెగిటివ్గా కూడా తీసుకోవడానికి అవసరం లేదు. అలాగే రెండవ స్థానంలో సూర్యుడు ఉన్నారు అంటే సూర్యుడు తండ్రికి సంబంధించిన గ్రహం కాబట్టి వాళ్ళకి తండ్రి తరపున ఆస్తి రావడము, తండ్రి సపోర్ట్ ద్వారా వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. వీళ్ళు గాంభీర్యంగా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళ మాట చాలా గాంభీర్యంగా ఉండే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. చంద్రుడు రెండవ స్థానంలో ఉన్నారు అంటే ఎలా ఉంటుంది? చంద్రుడు అంటే ఏంటి? మనకి శుక్లపక్ష చంద్రుడు, కృష్ణపక్ష చంద్రుడు అని చెప్పి మనందరికీ తెలుసు. అంటే waxing moon and waning moon. ఆయన పూర్ణచంద్రుడు అవుతూ ఉంటారు, అలాగే క్షీణచంద్రుడు అవుతూ ఉంటారు. ఇలా ఇది ఎలా అయితే పెరుగుతూ తగ్గుతూ ఉంటుందో ఈ హెచ్చు తగ్గులు కూడా ఉంటూ ఉంటాయి ధనానికి సంబంధించి. చంద్రుడు రెండవ స్థానంలో ఉంటే వాళ్ళకి డబ్బుకి సంబంధించిన విషయాల్లో ఈ అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉంటూ ఉంటాయి. ఒకసారి చాలా బాగుంటుంది, ఒకసారి తక్కువ అవుతూ ఉంటుంది, ఒకసారి చాలా బాగుంటుంది, ఒకసారి తక్కువ అవడం, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా పూర్ణచంద్రుడు కనుక ఈ రెండవ స్థానంలో ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా మంచి ధనం అనేది లభిస్తూ ఉంటుంది. వాళ్ళు డబ్బులు బాగా సంపాదించుకోగలరు, డబ్బులు బాగా సేవ్ చేసుకోగలరు. ఒకవేళ ఇదే పూర్ణ చంద్రుడి మీద లేకపోతే రెండవ స్థానంలో చంద్రుడి మీద సూర్యుడు దృష్టి ఉన్నా లేకపోతే కుజుడు దృష్టి ఉన్నా కూడా ఇక్కడ ఆ డబ్బు సంపాదించుకునే విషయంలో కొంచెం ఇబ్బంది పడుతూ ఉండే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో రెండవ స్థానంలో ఏ గ్రహాలున్నా కూడా ఆ గ్రహాల మీద ఇతర వ్యతిరేక గ్రహాల ప్రభావం ఉన్నప్పుడు వాళ్ళకి డబ్బు సంపాదించుకునే విషయంలో కొంత ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఈ చంద్రుడి మీదకి ఈ కుజ దృష్టి ఉన్నప్పుడు కొంచెం ఆల్కహాల్ కూడా వీళ్ళు బానిస అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆల్కహాల్ తాగే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు కుజుడికి సంబంధించి తెలుసుకుందాం. కుజుడు చాలా అగ్రెసివ్ ప్లానెట్. కుజుడు రెండవ స్థానంలో ఉంటే వాళ్ళ స్పీచ్ అనేది చాలా అగ్రెసివ్ గా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబానికి సంబంధించి కుటుంబంలో ఉన్న వాళ్ళతో కొంచెం వాళ్ళు ర్యాష్ గా మాట్లాడే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కుజుడు అంటే అగ్రెషన్ కాబట్టి డబ్బు కూడా చాలా అగ్రెసివ్ గా ఖర్చు చేసేస్తూ ఉంటారు. కుజుడు దృష్టి రెండవ స్థానం మీద పడ్డా, లేకపోతే కుజుడు రెండవ స్థానంలో ఉన్నా కూడా వాళ్ళు ఎక్కువ డబ్బులు ఖర్చు చేసేస్తూ ఉంటారు. కుజుడు అప్పులకు సంబంధించిన గ్రహము. సో అప్పులు కూడా దానివల్ల జరుగుతూ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కుజుడు రెండవ స్థానంలో ఉంటే వాళ్ళ మాట కూడా కొంత ఫాస్ట్ గా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళకి ముఖం మీద కానీ తల మీద కానీ ఘాట్లు ఉండడం, లేకపోతే దెబ్బలు తగలడము ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి. అయితే కుజుడు రెండవ స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళ కారాలు కూడా ఎక్కువ తింటూ ఉంటారు. స్పైసీ ఫుడ్ అనేది చాలా ఎక్కువ తింటూ ఉంటారు అన్నమాట. కుజుడు కూడా సహజ వ్యతిరేక గ్రహము. ఒకవేళ కుజుడి మీద శని దృష్టి కానీ రాహు దృష్టి కానీ ఉన్నప్పుడు అది ఏమవుతుంది అంటే వీళ్ళు ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటూ ఉండడము, అలాగే మీట్ అనేది ఎక్కువ తినడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం బుధుడు గురించి మాట్లాడుకుందాం. బుధుడు సహజ శుభగ్రహం కదా. బుధుడు ఈ రెండవ స్థానంలో ఉన్నప్పుడు మంచి స్పీచ్ అనేది ఉంటుంది. వాళ్ళకి మంచి వాక్చాతుర్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సెన్స్ ఆఫ్ హ్యూమర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. వీళ్ళు బిజినెస్ లో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. బుధుడు గనక ఉచ్చ స్థానమైన కన్యలో ఉన్నప్పుడు కానీ, బుధుడు తన స్వక్షేత్రంలో ఉన్నప్పుడు కానీ, బుధుడు మిత్రక్షేత్రాల్లో ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఏంటంటే చాలా మంచి బిజినెస్ మ్యాన్స్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. బిజినెస్ ద్వారా అలాగే లాయర్ వృత్తుల్లో ఉంటూ కూడా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. ఒకవేళ బుధుడు గనక ఎఫ్లిక్ట్ అయ్యారు అనుకోండి, బుధుడు అంటే ఏంటి? బుద్ధి, బుద్ధికి సంబంధించిన గ్రహం కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా ఏమనుకుంటుంటారంటే నేను సరిగ్గా డబ్బు సేవ్ చేయలేకపోతున్నాను, అలాగే నాకు సరిగ్గా ఈ ఎక్స్పెన్సెస్ అనేవి నేను నోటీస్ చేయలేకపోతున్నాను, ఏది ఎలా సేవ్ చేయాలో తెలియట్లేదు అని చెప్పేసి కొంత ఎక్కువ వీళ్ళు ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు మనము గురువు గురించి మాట్లాడుకుందాం. గురువు ధనకారకుడు. ఆయన ఈ ధనస్థానంలో ఉండడం కూడా చాలా మంచిది. కారకోభవ నాశాయ అంటారు, కానీ దాని గురించి మనం వేరే వీడియోస్ లో మాట్లాడుకుందాం. గురువు ధనకారకుడు కాబట్టి ధనస్థానంలో ఉండడం ఖచ్చితంగా మంచిదే. మంచి ధనం అనేది వస్తూ ఉంటుంది. ధనము సంపాదించుకునే ఎబిలిటీ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కుటుంబానికి సంబంధించి కొంత ఇబ్బందికరమైన విషయాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురువు చాలా ఫిలసాఫికల్ ప్లానెట్, ఆధ్యాత్మిక గ్రహం కదా. కొంచెం ఆధ్యాత్మిక విశేషాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో కూడా కుటుంబంతో వీళ్ళకి కొంత విభేదాలు ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి అన్నమాట. అది పర్సనల్ గా జరుగుతూ ఉంటుంది. అయితే గురువు చాలా సాత్విక గ్రహం కాబట్టి కుటుంబానికి చాలా అటాచ్ అవుతూ ఉంటారు. ఆ కుటుంబానికి ఓవర్ గా అటాచ్ అవ్వడం కూడా ఖచ్చితంగా ఇబ్బంది. ఎందుకంటే రేపు పొద్దున్న కొడుకు పుట్టారనుకోండి, కొడుకు ఉద్యోగానికి చెప్పేసి వేరే ఊర్లో ఉంటూ ఉంటారు. దానివల్ల వాళ్ళకి బాధ ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది కదా. సో అతిగా అటాచ్ అవ్వడం కూడా ఈ గురువు యొక్క లక్షణం. ఎందుకంటే ఆయన సాత్విక గ్రహం కాబట్టి అతిగా అటాచ్ అయితే మనం ఇబ్బంది కూడా పడుతూ ఉంటాము. అలాగే గురువు కొంత నెగిటివిటీని కూడా ఖచ్చితంగా ఇస్తూ ఉంటారండి. ఎందుకంటే గురువుని గనక వేరే ఇతర వ్యతిరేక గ్రహాలు చూస్తున్నాయి అనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే కొంచెం ఓవర్గా స్పెండ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే సహజంగానే గురువు రెండవ స్థానంలో ఉంటే వాళ్ళు ఎక్కువ దాన ధర్మాలు అవి చేస్తూ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటూ ఉంటాయన్నమాట. ఎంతవరకు చేయాలన్నది వాళ్ళకి తెలియకపోవచ్చు. వాళ్ళకి ఇంకా శాలరీ రాకుండానే వాళ్ళు బిల్స్ అనేవి ఏదో రకంగా కడుతూ ఉండడం, లేకపోతే ఎవరికొకరికి హెల్ప్ చేస్తూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ గురువు రెండవ స్థానంలో ఉంటే వాళ్ళకి మంచి వాగ్దాటి కూడా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు ఎంతో విలువగల విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటారు. అలాగే గురువు రెండవ స్థానంలో ఉండడం కూడా కుటుంబానికి సంబంధించి కూడా చాలా చాలా మంచి విషయము. కుటుంబం చాలా అభివృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. కారకుడు ఎప్పుడైనా బాగున్నారు అంటే కారకత్వాలన్నీ కూడా ఖచ్చితంగా బాగుంటాయి. ఇప్పుడు మనం శని రెండవ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది? శని చాలా ఇబ్బంది పెట్టే ప్లానెట్ అని చెప్పేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా డబ్బు ఇవ్వాలి అంటే శని చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారండి. ఇప్పుడు మనకి సహజంగా కాలపురుషుని కుండలలో 11వ రాశి అయిన కుంభరాశికి అధిపతి శనీశ్వరుడే కాబట్టి ఆ కుంభరాశి అనేది మనకి గెయిన్స్కి సంబంధించిన రాశి. 10వ స్థానం నుంచి రెండవ స్థానము 11వ స్థానము. మనం వృత్తి ద్వారా కష్టపడితే వచ్చే గెయిన్సే ఈ 11వ స్థానము. కాబట్టి శని భగవానుడు కూడా చాలా మంచి డబ్బుని ఖచ్చితంగా ఇస్తూ ఉంటారు. అయితే ఆయన బలంగా ఉండాలి. ఆయన గనక ఈ తులారాశిలో ఉండడం లేకపోతే కుంభరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి వ్యతిరేక గ్రహ దృష్టి లేనప్పుడు ఏంటి అంటే వాళ్ళు చాలా డబ్బుని బాగా సేవ్ చేసుకోగలరు, డబ్బుని బాగా సంపాదించుకోగలరు. వాళ్ళ కష్టంతోనే డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. కొంత డబ్బు సంపాదించుకోవడానికి కొంత లేట్ అయ్యే అవకాశం ఉంటుంది, కానీ చాలా పర్మనెంట్ గా వాళ్ళ సెటిల్మెంట్ అనేది money పరంగా చాలా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఒకవేళ ఇతర వ్యతిరేక గ్రహాలు చూస్తున్నప్పుడు కొంత క్రిటిసిజం అనేది ఉంటుంది వాళ్ళ ఫ్యామిలీ నుంచి అనమాట. అంటే వాళ్ళని తక్కువ చూపు చూడడం, వాళ్ళని ఎక్కువ శిక్షిస్తూ ఉండడము, కుటుంబానికి సంబంధించిన ఓవర్ బాధ్యతలు, ఓవర్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి వీళ్ళ మీద పడుతూ ఉండడం, దానివల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. హడావిడిగా కూడా భోజనం అనేది చేసేస్తూ ఉంటారు. అది కొంచెం జాగ్రత్తగా మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు రెండవ స్థానంలో ఈ శని ఉండడం వల్ల ఏంటంటే కొంత ఆహార విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇష్టం వచ్చినవన్నీ కూడా తింటూ ఉండడం లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఆహారం ఎలా తీసుకుంటున్నామో చాలా చాలా ముఖ్యము. దాన్ని బట్టే మన యొక్క కుటుంబము అలాగే మన యొక్క డబ్బు అనేది ఆధారపడి ఉంటుంది. నేను ఇందాక చెప్పాను కదా, అది రెమెడీ కిందే మనం భావించాలి. అలాగే శుక్రుడు కనుక రెండవ స్థానంలో ఉంటే వాళ్ళకు కూడా ఖచ్చితంగా మంచి డబ్బు ఉండే అవకాశం ఉంటుంది. మంచి ధనాన్ని కూడా వాళ్ళు సంపాదించుకోగలరు. ఆ సామర్థ్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా బ్యూటీకి సంబంధించి వాళ్ళు డబ్బు సంపాదించుకోవడం, లేకపోతే ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్స్ లో వాళ్ళు ఉంటూ డబ్బు సంపాదించుకుంటూ ఉండడం, అలాగే ఈ యొక్క బిజినెస్ రిలేటెడ్ ఫీల్డ్స్ లో కూడా ఉంటూ వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు చాలా ఆర్గనైజ్డ్ ఫుడ్ అనేది తింటూ ఉంటారు. ఆహార విషయంలో అంటే ఫుడ్ హ్యాబిట్స్ లో వాళ్ళు చాలా ఆర్గనైజ్డ్ గా ఉంటారు. ఎందుకంటే శుక్రుడు చాలా ఆర్గనైజ్డ్ ప్లానెట్ అన్నమాట.
ఏం తినాలి, ఎలా తినాలి, ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు. అలాగే ఈ శుక్రుడు వృషభ రాశిలో ఉంటూ రెండవ స్థానంలో ఉంటే నేను ఇందాక చెప్పినట్టు ఆహారానికి సంబంధించిన సంపద అనేది వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ శుక్రుడు కనుక ఎఫ్లిక్షన్ కి గురైతే, అంటే శుక్రుడు నీచబడినా లేకపోతే ఇతర వ్యతిరేక గ్రహాల చేత చూడబడినా కూడా ఏమవుతుంది అంటే వాళ్ళు అతిగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కొంచెం సెన్షువల్ ప్లెజర్స్ కోసం కూడా ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. ఎవరికి పడితే వాళ్ళకి ఖర్చు పెడుతూ ఉండడము, ముఖ్యంగా ఆపోజిట్ జెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అతిగా ఖర్చు పెడుతూ ఉండడం కూడా ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మద్యం కూడా తీసుకునే అవకాశం ఉంటుంది ఎఫ్లిక్ట్ అయినప్పుడు మాత్రమే. ఇది కూడా మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం రాహు కేతువుల గురించి తెలుసుకుందాము. రాహు రెండవ స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కువ డబ్బుని సంపాదించుకోవాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే రాహు అంటేనే అబ్సెషన్ కాబట్టి ఎంత ఉన్నా కూడా ఇంకా కావాలి కావాలి అని అనుకుంటూ ఉంటారు అనమాట. ముఖ్యంగా వీళ్ళు ఫారెన్ కి సంబంధించిన విషయాల్లో పనిచేస్తూ వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. జెమ్స్ అలాగే మెటల్స్ కి సంబంధించిన బిజినెస్లు చేస్తూ కూడా వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటూ ఉంటారు. అలాగే నేను ఇందాక చెప్పాను కదా, రెండవ స్థానంలో రాహు గాని కేతువు గాని ఉన్నప్పుడు వాళ్ళకి కుటుంబానికి సంబంధించిన ఆ నర్చరింగ్ నరిష్మెంట్ రాకపోతే వాళ్ళు ఎక్కువ ఫుడ్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఆహారం ఎక్కువ తీసేసుకోవడం, దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. సో రాహు రెండవ స్థానంలో ఉన్నప్పుడు కానీ కేతువు రెండవ స్థానంలో ఉన్నప్పుడు కానీ ఆహార విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఫుడ్ హ్యాబిట్స్ అనేవి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. అలాగే కేతువు రెండవ స్థానంలో ఉన్నప్పుడు, కేతు అంటేనే డిటాచ్మెంట్ కదా, డిస్సాటిస్ఫాక్షన్. వాళ్ళు కుటుంబానికి సంబంధించిన విలువలు ఏదైతే ఉన్నాయో వాటి పరంగా చాలా డిస్సాటిస్ఫైడ్ గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ధనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది ఉండకపోవచ్చు. అయితే ఇది ఏ రాశిలో ఉన్నారో దాన్ని బట్టి కూడా మనం చూస్తూ ఉండాలి. అన్ని రాశుల్లోనూ కూడా ఇలాగే ఉండదు. అయితే రెండవ స్థానంలో కేతు ఉన్నప్పుడు అది చాలా బలంగా ఉన్నప్పుడు, ఉదాహరణకి ఆ కేతువు గనక వృశ్చికంలో ఉన్న, మీనరాశిలో ఉన్న, ఇలా ఉన్నప్పుడు ఏంటి అంటే వాళ్ళు చాలా స్పిరిచువల్ ఫ్యామిలీలో పుడుతూ ఉంటారు అనమాట. ఆధ్యాత్మికంగా కూడా చాలా బాగుంటూ ఉంటారు. అయితే కేతువు రెండవ స్థానంలో ఉన్నప్పుడు వాళ్ళు సడన్ గా మాటలు వదిలేస్తూ ఉంటారు, కోప్పడిపోతూ ఉంటారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా రెండవ స్థానానికి సంబంధించినవి. సో రెండవ స్థానం గురించి చెప్పుకుంటూ వెళ్తే మనకి చాలానే ఉంటాయండి. కాకపోతే నేను నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.